కొత్త విద్యా సంవత్సరం నేటి నుంచి మొదలైంది. వేసవి సెలవుల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా బడులు తెరుచుకోనున్నాయి. బోధనలో నాణ్యతా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు రాష్ట్ర వ్యాప్తంగా అరవై వేల మంది టీచర్లకు శిక్షణ ఇచ్చారు. సరికొత్త బోధనా మెళకువలను రిసోర్స్ పర్సన్స్ ద్వారా అందించామని విద్యాశాఖ తెలిపింది. విద్యాశాఖ ఆదేశాల మేరకు ఆటలు, పాటలు, సాంస్కృతిక హంగులు స్కూళ్లలో ఉండేలా ప్రణాళిక సిద్ధం చేశామని అధికారులు తెలిపారు. Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా పదహారు వందల పద్దెనిమిది ప్రభుత్వ పాఠశాలలు ఉండగా వాటిలో బాలికలు ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది, బాలురు ఎనభై నాలుగు వేల ఎనిమిది వందల పదిహేడు మంది ఉన్నట్లు జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరచారి తెలిపారు. పాఠశాలలు ప్రారంభం రోజే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలు, యూనిఫామ్లు అందరికీ అందేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ప్రతి ఒక్క విద్యార్థి ప్రభుత్వ పాఠశాలను చేర్పించాలి అని చెప్పుకుంటూ ప్రభుత్వ పాఠశాలను ఎందుకు చేర్పి చేర్పించాలి అంటే దానివల్ల ఉపయోగం ఏంటి అనే విషయాలు చెప్పాలి. ఇక్కడైతే ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నారు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, ఫ్రీ యూనిఫామ్స్ ఉంటాయి. డిజిటల్ ఎడ్యుకే డిజిటల్ ఎక్విప్మెంట్ ద్వారా మనం పాఠ్యబోధన జరుగుతుంది. కంటెంట్ను, పాఠ్యాంశాన్ని కంటెంట్ విద్యార్థికి చేరే విధంగా, అర్థమయ్యే విధంగా చెప్పడానికి ఈ డిజిటల్ ఎక్విప్మెంట్ ఉపయోగపడుతుంది. ఆ విధంగా వీళ్ళకు ప్రతి ఉపాధ్యాయునికి డిజిటల్ కంటెంట్ ద్వారా ఏ విధంగా చెప్పాలి అని చెప్పి ప్రతి.